అందరికీ నమస్తే. అర్జున, సమస్త ప్రాణులలో ఉండే ఆత్మను నేనే, సకల ప్రాణుల సృష్టి స్థితి లయలు మూడు కూడా నేనే అంటున్నాడు భగవానుడు 10వ అధ్యాయం 20వ శ్లోకంలో. My dear friends, అందరికీ నమస్తే. Be with your breath అనే మన ఛానల్లో భగవద్గీత, క్రాంతి బీజాలు, లాహిరి మహాశయ, అష్టావక్ర గీత, మన ప్రయాణం ఎటు, భగవాన్ రమణ మహర్షి, meditation videos, Patriji Jnanadhara, ధ్యాన దివ్య జీవితం, స్వామి శివానంద, కడ్తాల్ మరి pyramid meditation సెంటర్స్ ఇలా ప్లేలిస్ట్లో ఉన్నవి. ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేసి మీకు ఉపయోగపడుతున్న వాటిని మీరు గ్రహించవలసిందిగా కోరుతున్నాను. Thank you. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంతమేవ చ. ఇది భగవద్గీత 10వ అధ్యాయము 20వ శ్లోకం. జయించినవాడు అర్జునుడు. ఇంద్రియాలను జయించిన వారు అతి కొద్ది మంది ఉంటారు. అటువంటి వారు పాండవులు. ఇంద్రియాలకు లోబడిన వారు కోకొల్లలు. అటువంటి వారు కౌరవులు. ఇంద్రియాలు జయించిన వారికే ఆత్మతత్వం అర్థమవుతుంది. కానీ ఇంద్రియాలకు లోబడిన వారికి, ఇంద్రియాలలో మునిగి కొట్టుకుపోయే వారికి ఆత్మతత్వం ఎంత మాత్రము మింగుడు పడదు. ఓ శ్రీకృష్ణుడు, ఓ వేదవ్యాసుడు పాండవుల వంటి వారికి అవసరం. నేర్చుకునే తత్వం లేనివారు కౌరవులు. వాళ్లకు ప్రాపంచిక రాజ్యాలే కావాలి. వాళ్లకు ఆత్మ యొక్క సిద్ధత్వంతో పని లేదు. ఎవరైతే సత్యాన్ని కోరుకుంటారో వారికి సత్యం తప్పనిసరిగా ప్రబోధింపబడుతుంది. ఎవరైతే సత్యాన్ని కోరుకుంటారో వారికి సత్యం తప్పనిసరిగా ప్రబోధించబడుతుంది. అందుకే శ్రీకృష్ణుడు అర్జునుడికి యుద్ధరంగంలో కూడా భగవద్గీతను బోధించగలిగాడు. ఒకానొక దేశంలో, ఒకానొక కాలంలో, ఒకానొక పరిస్థితిలో మాత్రమే ఉన్నది ఈ దేహము. కానీ సర్వ దేశాలలో, సర్వకాలాలలో, సర్వ పరిస్థితులలో సర్వత్రా వ్యాపించి ఉన్నది ఆత్మ. ఆత్మ అన్నది భౌతిక సృష్టి యొక్క ఆదిలోనూ ఉండేది, భౌతిక సృష్టి యొక్క మధ్యలోనూ ఉండేది, మరి భౌతిక సృష్టి యొక్క అంతంలోనూ ఉండేది. భౌతికమైన సృష్టి అంతం కావచ్చు, ఆత్మ పదార్థం మట్టుకు అంతం కాదు. ఆత్మ ఒకానొక భౌతికమైన సృష్టిలోంచి మరొక భౌతికమైన సృష్టిలోకి వెళ్ళి ఉంటూ ఉంటుంది. ఇలా తెలుసుకోవడమే తనను తాను తెలుసుకోవడం. మరి భగవానుడు సమస్త ప్రాణుల్లో ఉండే ఆత్మను నేనే, సకల ప్రాణుల సృష్టి స్థితి లయలు మూడు కూడాను నేనే అని ఈ అధ్యాయంలోని 10వ అధ్యాయంలోని 20 శ్లోకం ద్వారా మనందరికీ వివరించడం జరిగింది. మనమందరం అర్జునము ఈ యొక్క సత్యాన్ని గ్రహించి ఆ విధంగా నడుచుటకు ప్రయత్నం చేసి మన జన్మను, మన పురోగతిని మనము పెంపొందించుకోవడానికి తోడ్పడేదే ఈ యొక్క భగవద్గీత. భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు యావత్ మానవాళికి శ్రీకృష్ణ భగవానుని పాత్ర ద్వారా గీసిన గీత ఈ భగవద్గీత.
ఆ గీత లోపల మనం ఉండి గీతానుసారం నడుచుకుంటే మనకు కలిగేది అనునిత్య కళ్యాణం. ఈ గీతను అతిక్రమించి వ్యవహరిస్తే మనకు కలిగేది దినదిన కష్టమే, దినదిన నష్టమే. అలనాడు కురుక్షేత్ర సంగ్రామ ప్రారంభంలో అర్జునుని ఉద్దేశించి గీత ఉపదేశింపబడిన మరి నాటికి నేటికి భవిష్యత్ కాలమంతటికి కూడా ముక్తిని మోక్షాన్ని అభిలషించే ముముక్షులందరికీ లభించిన మహాప్రసాదమే శ్రీమద్ భగవద్గీత. ఇటు శ్రీమద్ భగవద్గీతలోని రోజుకొక శ్లోకాన్ని మనం పారాయణం చేసి దాని యొక్క అంతరార్థాన్ని గ్రహించి మన ఆత్మ పురోగతికి, మన జీవన పురోగతికి, మన జీవితంలో కష్ట నష్టాల నుంచి బయటపడడానికి ఈ యొక్క భగవద్గీత మనం ఉపయోగించుకోవాలని ఇక్కడ మనం ఈ గ్రంథాన్ని చూడడం ద్వారా మనకు అర్థమవుతుంది. మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేదవ్యాసుల వారికి, గణపతి భగవానుడికి, మరి ఇంతటి భగవద్గీత రావడానికి మూలమైనటువంటి అర్జునుడికి నమస్కరిస్తూ, మరి వివరణించిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.